ఆపరేషన్ సిందూర్లో పాల్గొంటున్న భారత సైన్యానికి మద్దతు తెలుపుతూ సత్యసాయి జిల్లా మడకశిరలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు స్థానిక నాయకులతో కలిసి సంఘీభావ ర్యాలీ చేపట్టారు. భారత సైనికులకు అండగా ఉన్నామంటూ సెల్యూట్ ఇండియన్ ఆర్మీ అనే నినాదాలతో హోరెత్తించారు. భారత రక్షణ నిధికి తన నెల జీతాన్ని ఇస్తున్నట్లు ఎమ్మెల్యే ప్రకటించారు. అంబేద్కర్ కూడలిలో ఆపరేషన్ సిందూర్లో అమరుడైన మురళీనాయక్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి మౌనం పాటించారు. మురళీనాయక్ కుటుంబానికి అండగా ఉంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఒకసారి క్యాప్ పెట్టుకోరా వద్దా ఊరికే.
ఉగ్రవాదాన్ని అణిచివేసే దిశగా భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి యుద్ధ నిర్ణయాన్ని, ఆపరేషన్ సింధూర్ని భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో స్వాగతిస్తూ ఈ రోజు భారత త్రివిధ దళాలకు సంఘీభావంగా మడకశిర నియోజకవర్గంలో సంఘీభావ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. దేశం కోసం జరుగుతున్నటువంటి యుద్ధంలో మా ప్రాంతానికి సంబంధించిన భారత సైనికుడు మురళీ నాయక్ వీరోచితంగా పోరాడి వీర మరణం పొందినందుకు, అతను పుట్టిన గడ్డ మీద పుట్టినందుకు మేము కూడా గర్వపడతామని సందర్భంగా తెలియజేస్తూ, ఆ భారత రక్షణ నిధికి ఎమ్మెల్యేగా ఈ నెల జీతాన్ని విరాళంగా ఇస్తున్నానని సందర్భంగా ప్రకటిస్తూ, దేశం కోసం జరిగేటువంటి ఇటువంటి పరిణామాల్లో, ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా భారత ప్రభుత్వానికి, భారత రక్షణ దళానికి అండగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అమర హై మురళీ నాయక్, అమర హై మురళీ నాయక్.